అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుతిల అస్హాబుల్ ఉఖుదూద్ అన్నారి జాతిల్ వఖూద్ ఇజ్ హుమ్ అలైహా ఖుఊద్. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపర కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు ఖురాన్లోని సూరతుల్ బురూజ్లోని కొన్ని వాక్యాలు పఠించడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ సూరాలో అగ్నిగుండాలలో విశ్వసించిన స్త్రీ పురుషులను కాల్చి బూడిద చేసిన సంఘటనలు కొన్ని ఉన్నాయి. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా హదీసుల్లో కొన్ని విషయాలు తెలియజే తెలియజేయడం జరిగింది. ఈ విషయాలు నేను ఈరోజు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపినట్లు ఆయన యొక్క శిష్యుడు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. పూర్వకాలము ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు వద్ద ఒక మాంత్రికుడు ఉండేవాడు. అతను ముసలివాడైపోవడం వల్ల ఒక అబ్బాయిని, ఒక బాలుని నా వద్ద పంపినట్లయితే నేను నాకున్న విద్యలు అతనికి నేర్పిస్తానని చెప్పినప్పుడు ఆ రాజు ఒక అబ్బాయిని అతని వద్ద నియమించడం జరిగింది. ఆ విధంగా ఆ అబ్బాయి అతని వద్దకు వస్తూ పోతూ దారి మధ్యలో ఒక మహనీయుడు మహనీయుని వద్ద ధర్మజ్ఞానము నేర్చుకోవడం జరిగింది. ఆ విధంగా ఆ మహనీయుని వద్ద ఆ అబ్బాయి ధర్మ అధర్మాలు, సత్యధర్మాన్ని తెలుసుకోవడం వల్ల ఎంత మహిమ పొందాడంటే దైవనామంతో కుష్ఠరోగులకు చికిత్స చేసేవాడు. అదేవిధంగా చూపు లేని వారికి కంటి చూపును కూడా ప్రసాదించడం జరిగేది. ఆ విధంగా ఆ అబ్బాయి యొక్క చర్చ ఆ పట్టణంలో, ఆ రాజ్యంలో సర్వవ్యాపితమైపోయిన తర్వాత రాజుకు ఈ విషయం తెలుస్తుంది. ఒక హదీసులో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ మహనీయుడు ఎవడైతే ఉన్నాడో హజరత్ మహనీయ ఈసా అలైహిస్సలాం గారి యొక్క అనుచరుడని మనకు తెలుస్తుందన్నమాట. ఆ విధంగా ఆ విషయం రాజుకు తెలిసిన తర్వాత మొట్టమొదటగా ఆ అబ్బాయి యొక్క గురువును చంపివేయడం జరిగింది. తర్వాత ఆ అబ్బాయిని కూడా చంపేదానికోసము కత్తులతోనూ నీటిలో వేసి, పర్వతం నుంచి దొబ్బి వేసి రకరకాలుగా ఆ అబ్బాయిని చంపే ప్రయత్నం చేసినప్పటికీ ఆ అబ్బాయి చనిపోకుండా తిరిగి రావడం జరిగిందన్నమాట. ఆ రాజు యొక్క సైనికులు కూడా బేజారైపోయినప్పుడు ఆ అబ్బాయి ఆ రాజును ఈ విధంగా తెలపడం జరిగింది. మీరు నన్ను చంపాలనే అనుకున్నప్పుడు ఒక పని చేయండి, మా దేశంలో మా ఊరిలో జరిగే పెద్ద జాతర రోజున ఈ అబ్బాయి యొక్క దేవుని పేరుతో అని ఒక బాణాన్ని నా పైకి వదలండి, నేను అప్పుడు చనిపోతాను అని ఆ అబ్బాయి చెప్తాడన్నమాట. చెప్పినప్పుడు అదేవిధంగా రాజు ఆ జాతర రోజున ప్రజలందరూ గుమికూడి ఉన్నప్పుడు ఆ అబ్బాయిపై ఒక బాణాన్ని ఆ దేవుని పేరుతో వదలడం జరుగుతుందన్నమాట. ఆ బాణం తగిలిన తర్వాత ఆ అబ్బాయి చనిపోవడం జరుగుతుంది. ఈ దృశ్యాన్ని చూసిన ప్రజలందరూ ఆ అబ్బాయి యొక్క సత్యదేవుడు ఎవడైతే ఉన్నాడో, నిజ దైవం ఎవరైతే ఉన్నాడో ఆ దైవాన్ని మేము విశ్వసిస్తున్నాము అని ఆ ప్రజలందరూ ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఆ రాజు యొక్క అంధభక్తులు ఎవరైతే ఉన్నారో చెంచాలు, ఓ ప్రభువుగారు, ఓ రాజు, నువ్వు ఏదైతే వద్దు అని కోరుకున్నావో అదే జరిగింది కదా అంటాడు. అంటే ఆ కాలంలో రాజులు ఎవరైతే ఉన్నారో వారు దైవాంశ సంభూతులని, ఆ సూర్యునితో చంద్రునితో వారికి రక్త సంబంధం ఉందని, వారు దేవతల తరపు నుంచి వారి వారి బంధువులు కాబట్టి వారిని చక్రవర్తులుగా నియమించడం జరిగిందని ఆ కాలంలోని పూజారులు మధ్యవర్తం వహించి ఆ ప్రజలకు చదువు లేకుండా, విద్యా జ్ఞానం లేకుండా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో మా వద్దకు వచ్చి మీరు మొరపెట్టుకుంటే మేము మీకు మధ్య మధ్యలో ఉండి ఒక వారధిగా ఉండి మీ వేడుకలు అంగీకరించ అంగీకరించడం జరుగుతుందని ఈ విధంగా ప్రజల్ని మభ్యపెట్టేవారు అన్నమాట. అదేవిధంగా రాజుల విగ్రహాలు కూడా పెట్టి ఈ రాజులే మీకు దైవాలు అని కూడా చాలామంది వారిని పూజించే దానికోసము బలవంతం చేసేవారు అన్నమాట. ఆ విధంగా ఈ అబ్బాయి దైవం ఎవడైతే ఉన్నాడో నిజ దైవము, ఆ దైవాన్ని విశ్వసించిన ప్రజలందరినీ ఆ కాలపు రాజు ఏం చేస్తాడంటే, మీరు తిరిగి నన్ను దైవంగా అంగీకరిస్తారా లేదా అంగీకరించరా? మీరు అంగీకరించకుంటే మిమ్మల్ని అగ్నిగుండాలలో వేసి కాల్చి దహించి వేయడం జరుగుతుందని హెచ్చరించినప్పటికీ కూడా ఆ సత్యధర్మంలోకి వచ్చిన ప్రజలు ఆ అగ్నిలో కాలి మాడి మసైపోయేదానికి సిద్ధమయ్యారు కానీ సత్యధర్మాన్ని విడిచిపెట్టేదానికోసము సిద్ధం కాలేదు. ఆ విధంగా ఎంతోమంది వందల వేల మందిని పెద్దగా పెద్ద పెద్ద గుంతలు తవ్వించి చెట్లు ఆ కట్టెలు వేసి బాగా కాల్చి దహించి వేసిన తర్వాత ప్రజలందరి ముందు ప్రజల్ని భయభ్రాంతులు చేసేదానికోసము ఆ అగ్నిగుండాలలో వేసి కాల్చి వేయడం జరిగిందన్నమాట. అటువంటి సందర్భంలో ఒక పాలు త్రాగే అబ్బాయి కలిగిన స్త్రీ ఆ అబ్బాయి గురించి ఆలోచిస్తుంది. నా కారణంగా నేను లేకపోతే అబ్బాయి అవస్థలు పడతాడే అని ఆలోచించేటప్పుడు, అమ్మా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీతో పాటు నేను కూడా అగ్నిలో కాలేదానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పినప్పుడు ఆ స్త్రీ తన బాలునితో పాటు అగ్నిగుండంలో దూకి చనిపోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రతి కాలంలో కూడా దుర్మార్గులైన పాలకులు విశ్వసించిన స్త్రీ పురుషులను పిల్లలను అధర్మంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా ఎంతో మందిని చంపివేయడం జరిగింది. మరొక సందర్భంలో హజరత్ అలీ రజాను గారు ఈ విధంగా వివరించారు.
ఆనాటి ఇరాన్ రాజు మత్తుకు బానిసైపోవడం వల్ల ఒకరోజు మత్తులో ఉన్నప్పుడు తన తెల్లి తన చెల్లెలితో సంపర్కం చేయడం జరుగుతుంది. ఆ విధంగా అది అలవాటైపోవడం జరిగింది. ఈ విషయమంతా దేశమంతా వ్యాపించినప్పుడు ప్రజలందరూ ఆ రాజును తిరస్కరించడం జరిగింది. చెడ్డవానిగా చెప్పినప్పుడు ఆ రాజు ఏమన్నాడంటే, లేదు, చెల్లితో వివాహం చేసుకోవడము దేవుడు ధర్మసమ్మతం చేశాడు అని దండోరా వేయించడం జరిగింది. కానీ ప్రజలు అంగీకరించలేదు. ఎవరైతే అంగీకరించలేదో వారిని భయభ్రాంతులను లోన్ చేసేదానికోసము వారిని అగ్నిగుండాలలో వేసి కాల్చివేయడం జరిగిందన్నమాట. ఆ విధంగా అప్పటి నుంచే జొరాస్ట్రియన్స్ ఎవరైతే ఉన్నారో, అగ్నిని పూజారి అగ్నిని పూజించేవారు ఎవరైతే ఉన్నారో ఇరాన్ దేశంలో, వారు అప్పటి నుంచి కూడా అధర్మమైన పెళ్లికి అధర్మమైన సంబంధాలను కూడా ధర్మసమ్మతం చేసుకొని ఇప్పటికీ కూడా వారు తమ సొంత చెల్లెల్ని వివాహం చేసుకునే సాంప్రదాయము జొరాస్ట్రియన్స్లో ఉందన్నమాట. అదేవిధంగా యమన్ దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు యస్రిబ్ మదీనా నగరానికి వెళ్ళినప్పుడు ఆ యూదుల ప్రబోధానికి ప్రభావితుడై యూదు మతాన్ని స్వీకరించడం జరిగింది. తిరిగి యమన్ దేశానికి వచ్చిన తర్వాత యూదు మతాన్ని ప్రచారం చేయడం ద్వారా ఆ యమన్ దేశంలో చాలా చాలా మంది ప్రభావితులై యూదు మతాన్ని స్వీకరించారు. ఆ తరువాత నజరాన్ అని ఈరోజు సౌదీ అరేబియాలో ఒక నగరం ఉంది. ఆ పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వం అది ఒక రాజ్యంగా ఉండేది. అక్కడ హజరత్ ఈసా మహనీయ హజరత్ ఈసా అలైహిస్సలాం గారిని విశ్వసించే ప్రజలు ఆ కాలంలో అక్కడ ఉండేవారు. వారు అక్కడ ఆ రోజుల్లో ఆ యుద్ధంలో ఉపయోగించే ఆయుధాలు తయారు చేసేవారు. అదేవిధంగా తోలు పరిశ్రమకు ఆ నజరాన్ అనేది పేరు ప్రఖ్యాతులు గాంచిందన్నమాట. ఆ విధంగా ఈ యమన్ రాజు బలవంతంగా నజరాన్ దేశాన్ని ఆక్రమించుకొని బలవంతంగా యూదు మతంలోకి ప్రవేశించమని బలవంతం చేసినప్పుడు ఆనాటి ప్రజలు సత్యధర్మాన్ని విడిచి యూదు మతాన్ని అంగీకరించేదానికి సిద్ధపడలేదు. ఆ విధంగా క్రీస్తు శకము ఐదు వందల ఇరవై మూడవ సంవత్సరము అక్టోబర్ మాసములో దాదాపు నలభై వేల మందిని అగ్నిగుండాల్లో వేసి అతి కిరాతకంగా దహించి వేయడం జరిగింది. అప్పుడు ఆ నగరంలోని ఒక క్రైస్తవ వ్యక్తి తప్పించుకొని పారిపోయి ఆ విధంగా ఆనాటి రోమ్ చక్రవర్తి వద్దకు వెళ్ళి ఇటువంటి దుర్మార్గం జరిగింది అని తెలిపినప్పుడు అప్పుడు రోమ్ చక్రవర్తి డెబ్బై వేల సైన్యాన్ని ఇచ్చి, అప్పుడు ఇథియోపియా హబష్ అని ఒక దేశం ఉండేది, అది కూడా క్రైస్తవ రాజ్యమే, ఆ రాజు వద్దకు పంపి ఆ యూదు రాజ్యాన్ని అంతమొందించాలని చెప్పినప్పుడు ఈ డెబ్బై వేల మంది సైన్యం వెళ్ళి ఆ రోజు యమన్ దేశాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. మరి సోదర మహాశయులారా, పూర్వకాలంలో మనం చూసినట్లయితే వివిధ సందర్భాలలో వందలాది వేలాది మందిని తమను దైవంగా భావించని ప్రజల్ని బలవంతం చేసి వారి యొక్క మాటను ఖాతరు చేయని వారిని, వారిని దైవాలుగా భావించని వారిని ఈ విధంగా అగ్నిగుండాలలో వేసి కాల్చడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈరోజు మనం మన ప్రపంచంలో చూసినట్లయితే ఎన్నో దేశాలు బలమైన దేశాలు అని చిన్న చిన్న దేశాలపైన వారి గృహాలపైన బాంబులు వేసి అగ్ని అగ్ని లాంటి బాంబులు వేసి వారి యొక్క ఇళ్లను పడగొట్టి నాశనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య మనం చూసినట్లయితే మన దేశంలో మణిపూర్ రాష్ట్రంలో వందలాది మందిని, వేలాది మందిని చంపివేసి వారి గృహాలను నాశనం చేసి వారి యొక్క ఆరాధనాలయాలను ధ్వంసం చేసి కాల్చివేయడం జరిగింది. అదేవిధంగా గోద్రాలో వేలాది మందిని అన్యాయంగా దుర్మార్గంగా హతమార్చి వారి యొక్క ఆస్తులను నాశనం చేసి వివిధ రకాలుగా విశ్వసించిన స్త్రీ పురుషులను ఘోరంగా అవమానించడంతో పాటు నష్టపరచడం కూడా జరిగింది. మరి ఆ విధంగా ఈరోజు కూడా మన సమాజంలో చూసినట్లయితే ఎంతోమంది పాలకులు, దుర్మార్గులు ఆ బుల్డోజర్లు తీసుకుపోయి అమాయకులైన బీద ప్రజల గృహాలను ధ్వంసం చేసి వారి యొక్క ఆస్తిపాస్తులను నష్టం చేసి అనవసరంగా జైళ్ళల్లో వేసి వారి యొక్క జీవితాలను నాశనం చేయడం అనేది ఈరోజు కూడా మనము చూస్తున్నాము. ముఖ్యంగా అగ్నికి గురి చేయడం అనేది, అగ్ని ద్వారా శిక్ష అనేది నరకంలో మాత్రమే శిక్షించడం జరుగుతుంది. అది దైవాని హక్కు మాత్రమే కానీ మానవులు అగ్ని ద్వారా మానవులను శిక్షించే అధికారం లేదు. కానీ ఈ జొరాస్ట్రియన్స్ ఎవరైతే ఉన్నారో వారు అగ్నిని పవిత్రంగా భావిస్తారు కాబట్టి ఆ అగ్నిలో చనిపోయిన వారిని కాల్చి బూడిద చేయడం జరుగుతుంది. కానీ ఇస్లాం చట్టం ప్రకారము ఆ అగ్ని ద్వారా శిక్షించడం అనేది ఒక కారుణ్య ప్రభు అయిన దైవానికి తప్ప వేరెవరికి లేదని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయరా, ఈ ప్రపంచంలో ఉన్న అగ్ని ఏదైతే ఉందో ఆ నరకంలో ఉన్న అగ్నిని డెబ్బై సార్లు నీటితో కడిగితే ఎంత తక్కువ వేడి ఉంటుందో ఆ వేడి మాత్రమే మన భూమండలంలో ఉందని, ఆ అగ్నితోనే మనం వంటలు చేసుకుంటున్నాము, విద్యుత్తు ఉత్పత్తి చేస్తున్నాము, సిమెంట్ తయారు చేస్తున్నాము, బొగ్గు పరిశ్రమలు, వివిధ పరిశ్రమలు మనము ఆ వేడి ద్వారా నడుపుకుంటూ ఉపయోగించుకుంటూ ఉన్నాము. మరి సోదర మహాశయరా, ఈ పాలకులు, దుర్మార్గులు, దౌర్జన్యపరులు ఎవరైతే ఉన్నారో ఇహలోకంలో శిక్షిస్తున్నారు. ఆ శిక్షించబడే వ్యక్తులు కొన్ని గంటలు లేదా నాలుగు ఐదు గంటల్లో చనిపోవడం జరుగుతుంది. కానీ నరకంలో ఈ దుర్మార్గులకు ఎటువంటి శిక్ష ఉంటుందంటే ఇహలోకంలో ఉన్న అగ్ని కంటే వంద రెట్లు తీవ్రంగా ఉంటుంది ఆ అగ్ని. ఆ అగ్నిలో వీరు చావు కోరుకున్నా కానీ వీరికి చావు రాదు, నిరంతరము వీరు అలమటించాల్సి వస్తుంది. అందుకోసము సోదర మహాశయులారా, దైవాన్ని, దైవ ప్రవక్తల్ని, దైవ గ్రంథాలని విశ్వసించి ఆ కారుణ్య ప్రభు అయిన బోధనలు ఏవైతే ఉన్నాయో, ధర్మ అధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ ప్రజల పట్ల గౌరవభావంతో జాలి, దయ, కరుణతో మనం వ్యవహరించినట్లయితే ఇహలోకంలో పరలోకంలో మనం సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఈ రోజు మనకు అధికారం ఉందని దౌర్జన్యం చేసినట్లయితే దుర్మార్గులకు ఎటువంటి స్థితిలో కూడా ఆ క్షమించడం అనేది ఉండదు అని తెలుపుతూ ఇదే సూరాలో పెద్ద పెద్ద దుర్మార్గులను నేనే దైవం అని చెప్పిన ఫిరోన్ ఎవరైతే ఉన్నాడో అతన్నే మేము సముద్రంలో ముంచివేసి అతని సైన్యాన్ని అంత నాశనం చేశానని చెప్తాడు. అతని సైన్యం ఎక్కడైనా వెళ్ళి బిడారు వేయాలంటే బిడారుకు కొట్టే ఆ పెద్ద మేకులు ఏవైతే ఉన్నాయో బంగారు మేకులు ఉండేటి. అంటే అంత అంత సంపద కలిగి అంత సైన్యం కలిగిన ఫిరౌనుకే కొన్ని గంటల్లో అతన్ని అతని సైన్యాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. ఈ విధంగా ఖురాన్లో ఎన్నో సంఘటనలు ఉన్నాయి సోదర మహేశ్వర. ఇప్పుడు ఉన్న పాలకులు వాళ్ళకంటే పెద్ద బలవంతులేమి కాదు. వారు వారి యొక్క రాజ్యాలు కొన్ని సెకండ్లు కొన్ని నిమిషాల్లోనే నాశనం కావడం జరిగింది. అందుకోసం సోదర మహాశయులారా, పరలోకంలోని ఆ ఘోరమైన శిక్ష నుంచి తప్పు తప్పించుకోవాలంటే దైవాన్ని క్షమాపణ వేడుకోవాలి, సత్కార్యాలు చేసుకోవాలి. ఈ విధంగా మనము సత్ప్రవర్తనతో ఇహలోకంలో జీవించినట్లయితే ఇహలోకంలోనూ పరలోకంలోనూ గౌరవప్రదమైన జీవితం జీవించేదానికి అవకాశం ఉంది. సోదర మహేశ్వర, అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకోవాలంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు మీకు నచ్చినట్లయితే దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తాయి ఇన్షా అల్లా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.